దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమెన్, ఆమెన్. దేవుడు గొప్ప దేవుడు, కృప కనికరం గల దేవుడు, జాలి కలిగిన దేవుడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు, పోషించే దేవుడు, సంరక్షించే దేవుడు, అద్భుతములు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యములు జరిగించే మన దేవుడు ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. నీవు ఆయన మీద విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ కలిగి ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన స్థితిని నీకు ఇస్తాడు. నీ కుటుంబాన్ని, నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. దేవుని వాక్యము: సర్వ సంపదలు దొరుకున్నట్లు నీ శాసనములు మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? దేవుడు నీకు సర్వ సంపదలు ఇవ్వబోతున్నాడు. భయపడకుము, నా కృప నిన్ను విడిచి పోక నీకు సర్వ సంపదలు ఇవ్వబోతున్నాను, నిన్ను తృప్తిపరుస్తున్నానని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, చింతపడుతున్నారా? బాధపడుతున్నారా? కృంగిపోతున్నారా? దిగులు పడుతున్నారా? జడుస్తున్నారా? అధైర్యపడుతున్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీకు సర్వ సంపదలు నేను ఇవ్వబోతున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని కలువరి సిలువకు మీ కొరకు అప్పగించిన నేను ఆయనతో కూడా సమస్తము ఎందుకు ఇవ్వనని దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన కుమారుని మనకు బలిగా, అర్పణముగా అర్పించిన మహాదేవుడు ఆయన దగ్గర ఉన్న సర్వ సంపదలన్నీ నీకు ఇస్తాడు. ఎప్పుడో తెలుసా? నీవు 4 పనులు చేయాలి. 4 పనులు ఎప్పుడైతే చేస్తావో అప్పుడు ఆయన దగ్గర ఉన్న సర్వ సంపదలన్నీ నీవు పొందుకుంటావు. ఆ 4ను మనం జాగ్రత్తగా నేర్చుకుందాం ఈ దినం. మొట్టమొదటిది, ప్రభు అయిన యేసు క్రీస్తునందు నీవు 100% విశ్వాసాన్ని ఉంచాలి.
విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో, విశ్వాసం ఏం చేస్తుందంటే దృశ్యమైన వాటిని కాదు కానీ అదృశ్యమైనవి ఉన్నవని రుజువుపరచడానికే విశ్వాసము అనేది మనకు లేఖనాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అదృశ్యమైన నీ జీవితంలో ఇప్పుడు నీకు కరువు ఉందనుకోండి, లేదా పేదరికం సమస్యలు ఉన్నాయని నీవు బాధపడుతున్నావేమో, ఇప్పుడు నువ్వేం చేయాలంటే నీవు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచితే ఆయన దగ్గర ఉన్న అదృశ్యమైన ఆ సర్వ సంపదలు నీవు పొందుకుంటావు. అందుకే ప్రభునందు విశ్వాసం ఉంచుము. ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే నీ జీవితంలో కార్యం చేస్తూ ఉంది. మొదటి తెసలోనిక 2వ అధ్యాయము 13వ వాక్య భాగము ఈ రీతిగా వ్రాయబడింది. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలగజేయుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వాక్యమే, దేవుని వాక్యమే విశ్వాసులైన మీ జీవితంలో కార్యసిద్ధి కలగజేస్తుంది, కార్యాలు కలగజేస్తుంది. కాబట్టి నీవు ఖచ్చితంగా విశ్వాసం ఉంచితే నీవు సర్వ సంపదలు పొందుకుంటావు. రెండవది, దేవుని మీద నమ్మకం మాత్రం ఉంచాలి. దేవుని మీద నమ్మకం ఉంచాలి. అప్పుడు నీ జీవితంలో సర్వ సంపదలు పొందుకుంటావు. అబ్రహాము చూడండి, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడనని మనకు పరిశుద్ధమైన గ్రంథం బోధిస్తూ ఉంది. మరి ఆయన దేవుడు ఒకేసారి స్వరము ఆ విన్న తర్వాత అతని జీవితంలో ఎంత మార్పు వచ్చిందో మనం చూస్తే అర్థమవుతూ ఉంది. మరి పౌలుగా రాస్తున్నాడు హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము ఈ రీతిగా రాస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాంతో. 13వ వచనం నుంచి 16 వరకు మీరు జాగ్రత్తగా చదువుకోండి. నేను 14వ వచనం చదువుతున్నాను. నిశ్చయము నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయము నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలం పొందెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, మాటను ఏం చేశాడంటే నమ్మాడు. దేవుని మాటను నమ్మండి. ఓహో, దేవుడు నాకు ఇప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. 119వ కీర్తన 14వ వచనం, సర్వ సంపద దొరుకున్నట్లు అన్నాడు. నేను నమ్ముతున్నాను ప్రభా, అయ్యా నాకు ప్రభా ఈ ఆశీర్వాదం దయచేయని నీవు తీర్మానం చేసుకుంటే నీ జీవితంలో దేవుడు సర్వ సంపదలు నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. తర్వాత మూడోది, దేవుని యందు మనం ఏం చేయాలంటే నిరీక్షణ కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అంటే ఏం చేయాలి మనం? నిరీక్షణ కలిగి ఎప్పుడైతే ఉంటామో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఈ నిరీక్షణ మనను సిగ్గుపరచదు. నిరీక్షణ అంటే అర్థం ఏంటంటే ఎదురు చూపు. ఎవరికి లేదు? క్రైస్తవులకున్న నిరీక్షణ ఈ లోకంలో ఎవరికి లేదు. నీకు బాధలు ఉండొచ్చు, కష్టాలు, పేదరికాలు, అప్పులు, రోగాలు ఏవైనా ఉండొచ్చు. వాటన్నిటి పక్కన పెట్టి ప్రభు అయిన యేసు క్రీస్తునందు నువ్వు నిరీక్షణ ఉంటే నీవు సిగ్గుపరచబడవు. నీ తల దించుకునే పరిస్థితి ఉండదు, నీ తల ఎత్తుకునే పరిస్థితి ఉంటుంది. నేను సర్వ సంపదలతో దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి మూడోది నిరీక్షణ కలిగి ఉండాలి. నాలుగోది ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనము, ఈ లేఖన భాగం కూడా పౌలు గారు రాస్తున్నాడు. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. ఎంతవరకు అంటే దేవుడు నీకు సర్వ సంపదలు ఇచ్చేంత వరకు నువ్వు ప్రార్థిస్తూనే ఉండాలి. పనిచేసిన నీలో నీ నోరు, నీ నాలుక దేవుని స్తుతించాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రభా నాకు సర్వ సంపదలు ఇస్తానన్నావు అని దేవుని అడుగుతున్నప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. కొలసి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనము, సర్వ సంపదలు ఆయనందు గుప్తములై ఉన్నాయని అపొస్తలుడైన పౌలు వ్రాస్తున్నాడు. దేవుడు నీకు సర్వ సంపదలు ఇవ్వబోతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. సర్వ సంపదలు ఇస్తానని మీరు వాగ్దానం చేశారు, అందుకే మీకు వందనాలు. ఈ వాగ్దానం మా అందరి జీవితాల్లో నెరవేర్చమని, ఇంకా వినబోతున్న వారి జీవితాల్లో కూడా నెరవేర్చమని అడుగుచున్నాం. ఇక్కడ ఎవరైనా అనారోగ్యం ఉంటే వారిని ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా, వారి జీవితంలో అద్భుతం జరిగించమని అడుగుచున్నాం. ఇంకా వినబోతున్న వారిని కూడా మీరు స్వస్థపరచండి. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.